హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఆ నెల్లూరులో చాలా స్పెషల్ అండి బజ్జీలు. అమ్మ పిల్లల కోసం చేస్తుంది. ఎలా చేస్తుందో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ఈరోజు బజ్జీలు చేస్తుందని చెప్పాను కదా, దానికి ఏమేమి ఐటమ్స్ కావాలని చెప్తాను మీకు. శనగపిండి, కారం, ఉప్పు, సోడా పిండి, అరటికాయలు. అమ్మ ఇదేంది? ఎర్రగడ్డ, లెమను, కొత్తమల్లి.
చేసిన తర్వాత చెప్తాను మా బజ్జీ చేసి.
ఇది ఎందుకో మళ్ళీ చెప్తుందంట, దీన్ని చేసిందో చెప్తాను మీకు. మా అమ్మ బజ్జీ పిండి కలపడం స్టార్ట్ చేసింది. శనగపిండిలో ఉప్పు, కారం, సోడా పిండి ఇవన్నీ వేసి తగినంత నీళ్లు పోసుకొని ఉంటలు లేకుండా కలుపుకునింది. దీంట్లో కొంతమంది ఫుడ్ కలర్స్ వేస్తారు కదా, అమ్మ అయితే వేయలేదు, ఎందుకంటే అది హెల్త్కి మంచిది కాదని. కట్ చేస్తున్న అరటికాయ దెబ్బల్ని పిండిలో ముంచి కాగిన నూనెలో వేసింది. బాగా ఉడికిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకుంది. బజ్జీలు అయితే కాల్చేసింది ఫ్రెండ్స్ అమ్మ. ఆనియన్తో ఏదో మసాలా చేస్తుందంట, చూద్దామా? ఇందమ్మా, ఎలా చేస్తావు? కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, కొత్తిమీర, ఉప్పు, కారం, లెమన్ ఇవన్నిటిని కలుపుకుంది.
ఈ బజ్జీ తీసి కట్ చేసుకోవాలా.
ఫ్రెండ్స్, ఇలాగా సెంటర్లో కట్ చేసుకోవాలి.
వీటిలో ఈ మసాలా.
ఫ్రెండ్స్, నార్మల్గా చేసుకునే బజ్జీ ఇది, కాకపోతే దీంట్లో ఎర్రగడ్డ, కొత్తిమీర, ఉప్పు, కారం, లెమన్ ఇవన్నీ కలిపి దీంట్లో పెట్టుందమ్మా. దీన్ని ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా?
నేనే పెడతాను, తిని టేస్ట్ ఎట్టుంది?
చాలా బాగుంది మా, సూపర్ గా ఉందండి ఈ టేస్ట్ అయితే. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా వరకు thanks మా, భలే ఉంది మా.